హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే పార్ట్ వన్ పార్ట్ టూ చూస్తే ఇంకా ఈ వీడియో అనేది ఇంకా బాగా అర్థమవుతుంది. తోటలో నుంచి అయితే మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఏంటంటే ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ అవుతుందండి. ఎయిట్ అవుతుంది. ఇంక మేము ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఏంటంటే మా వారి బర్త్డే రోజు తీసిన వీడియోలు అనమాట ఇవన్నీ. ఇంకా టెంపుల్కి వెళ్దాము. టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా భోజనం అది చేసుకొని ఇంకా ఫోర్ థర్టీ కల్లా ఇంకా ఊర్లో బస్సు ఉందన్నమాట. డైరెక్ట్గా ఇంకా బస్సు ఎక్కేసి ఊరికైతే వెళ్దామని చెప్పి అనుకుంటున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ ఇంట్లో ఇంట్లో పొలం దగ్గరికి అయితే వచ్చి ఇంకా అప్పుడైతే టెంపుల్కి అయితే రెడీ అయ్యి వెళ్దాము అని చెప్పి ఇంకా ఫాస్ట్గా అయితే ఇంటికైతే వెళ్తున్నాము. మాకు నాన్న ఏంటంటే ఇంకా కొబ్బరికాయలు కూడా తీసుకొని వస్తున్నారనమాట పొలంలో. మమ్మల్ని అక్కడ ఉండమని చెప్పి అట్లా వెళ్తే కొబ్బరికాయలు అయితే నాలుగైతే తీసుకొచ్చారనమాట. అవి అయితే వలిచిస్తాను టెంపుల్కి వెళ్ళేటప్పటికి అని చెప్పారు నాన్న. సరే అని చెప్పాను. ఇక్కడ వచ్చి ఏంటంటే తోటలో కాపలా మనుషులను అయితే పెట్టుకున్నారండి. ఇంత తోట మీద ఏంటంటే తోటలో మనుషులు లేకపోతే కాయలన్నీ అందరు కోసుకుపోతారు కదా, చాలా ఇబ్బంది అని చెప్పి ఇట్లా మనుషులను అయితే పెట్టుకున్నారు. అమ్మ వచ్చేటప్పుడు ఏంటంటే వాళ్ళకి స్వీట్లు అయితే ఇవ్వమని చెప్పి నాకైతే ఇచ్చిందనమాట. నేను వచ్చేటప్పుడు ఏంటంటే ఫస్ట్ రావడమే వాళ్ళకి స్వీట్లు అవి ఇచ్చి తినడానికి ఇంకా నేనైతే ఇంకా తోటలు మొత్తం చూడడానికి అయితే వచ్చామన్నమాట. అమ్మకి హెల్పింగ్ నేచర్ ఎక్కువ. ఎవరన్నా కొంచెము ఇదిగా ఉన్నారనిపించిందంటే ఇంకా వాళ్ళకైతే బాగా హెల్ప్ చేస్తుంది. బాగా హెల్పింగ్ నేచర్ ఎక్కువ అండి. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, ఎవరన్నా ఇంటి దగ్గరికి కొంచెం హెల్ప్కి వచ్చినా కానీ ఎక్కువ ఆలోచన చేయకుండా హెల్ప్ అనేది బాగా చేస్తుందన్నమాట. హెల్పింగ్ నేచర్ చాలా మంచి మంచి హెల్పింగ్ నేచర్ ఉందండి మా అమ్మకైతే. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇవన్నీ ఉసిరికాయ చెట్లు అనమాట. ఇవి ఇప్పుడైతే కాయలు అయితే లేవన్నమాట. కాయలు కార్తీక మాసంలో అట్లయితే వస్తాయి కదా, అప్పుడైతే బాగుంటాయి. కాయలు ఉన్నప్పుడు ఏంటంటే చెట్ల నిండా చూడడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడైతే కాయలు అయితే లేవు కదా, అయినా కానీ ఆకులు చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే నాన్న అయితే కొబ్బరికాయలు అయితే తీస్తున్నారు, అవైతే ఒలుస్తున్నారనమాట. టెంపుల్కి తీసుకెళ్దామని చెప్పి. ఆల్రెడీ ఏంటంటే ఇక్కడ కూపోస్ ఉన్నాయి చూడండి కొబ్బరికాయలు. మనకు సిటీలో అయితే కాయ వచ్చి యాభై రూపాయల వరకు పడుతుంది. అదే పెద్ద కాయ అయితే అరవై రూపాయల వరకు కాయ అయితే పడుతుందన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే నా అమ్మ వాళ్ళు పది రూపాయలు అమ్ముతారండి. ఇంటి దగ్గర కూడా వచ్చి కొనుక్కెళ్తూ ఉంటారు. కాయ వచ్చి పది రూపాయలకి అమ్ముతారనమాట. అదేవిధంగా మళ్ళీ ఇవి నీళ్ళకాయలు అయితే ఇంకా బయట వాళ్ళకి వేసేస్తారు. మనకి ఇంకా కాస్ట్ పడుతుందిలేండి బాగానే. ఇవి మాత్రం ఇంటి దగ్గర ఎవరన్నా అడుగుతూ ఉంటారు కొబ్బరికాయలు ఏం కావాలన్నా ఇంటికైతే వచ్చి తీసుకెళ్తుంటారనమాట. నానైతే భలే ఈజీగా అయితే వలిచేస్తున్నాడండి. ఇక్కడ ఉంచుకొని ఏంటంటే మేమైతే చూస్తున్నాం అనమాట.
ప్లీజ్ మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి.
చాలు.
మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఫస్ట్ మీ వాళ్ళకి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంక ఈ వచ్చిన కొబ్బరికాయలన్నీ అయితే వేసేసారు.
ఒక్కొక్క కాయ మనం ఎంత పెట్టి కొంటాం మమ్మీ? అరవై రూపాయలు.
మేమేంటంటే నాచారం టెంపుల్కి, గంగమ్మ గుడికి, అదేవిధంగా పోలేరమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి.
అరవై రూపాయలు, యాభై రూపాయలు,
ఇంకా తలా ఒక రెండు కొడదామని చెప్పి ఇంకా నాన్న అయితే ఎక్కువే తీశారు.
ముప్పై రూపాయలు.
ఇక్కడ ఏంటంటే మార్నింగ్ పళ్ళు చెట్టు రసాలన్నీ రాలినాయంట.
చెట్టు పూలు.
ఇంకా అవన్నీ నేను వస్తున్నాను కదా అని చెప్పి అయితే ఒక దగ్గర అయితే పెట్టారనమాట. అవన్నీ తీసుకొని ఒక బ్యాగ్ అయితే వేసుకొని ఇంకైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము.
రండి.
యాక్చువల్లీ ఏంటంటే చిన్న పెద్ద బాబుని తీసుకురాలేదు కదా, ఇంకా లెగుస్తా లెగుస్తాడేమో అని చెప్పి ఇంకా వెళ్తున్నాం అనమాట.
Okay, bye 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 bye.
ఫాస్ట్గానే వెళ్దాము. మళ్ళీ మేము ఫ్రెష్ అయ్యి మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి కదా, మళ్ళీ టెన్ వరకు అయితే టెంపుల్స్ బాగుంటాయి, ఇంకా అంటే క్లోజ్ అయిపోతాయేమో అని చెప్పి ఒక పక్క కొంచెం హడావిడిగానే వెళ్ళామన్నమాట. ఇంక మేము వచ్చేటప్పటికి ఇంకా అమ్మ ఇంకా మీరు వచ్చేటప్పటికి ఇంకా టిఫిన్ అది చేస్తానని చెప్పింది. ఏంటంటే ఇది వచ్చి బాయ్ అండి. ఇది మాకు నాకు మ్యారేజ్ కాకముందు తోటలోకి వచ్చేటప్పుడు ఈ నాన్న ఏం చేసేవాడంటే ఈ తొట్టి నిండా నీళ్ళైతే పట్టేవాళ్ళు అనమాట. పండిన కాయలు అని చెప్పి పండిన కాయలన్నీ ఆ తొట్టులో అయితే వేసారు వేసేవాడండి నాన్న. అవేంటంటే బాగా వేడంతా పీల్చేస్తుంది, కాయలు వేడి చేయకుండా ఉంటాయి అని చెప్పి తోటలోకి రాగానే ఆ కాయలు అయితే తీసుకొని తినేవాళ్ళమి. చల్లగా బాగుండే అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే అదైతే వాడటం లేదు. ఇంకోటైతే పక్కనైతే కట్టించారనమాట. ఈ ఎండకి మాకైతే చెమటలు అయితే కారిపోతున్నాయి అనమాట. మా వారైతే చెమట బాగా పడుతుందని చెప్పి అంటున్నారనమాట. మనముకే ఇలా ఉంటే ఇంకా వాళ్ళు డైలీ కష్టపడతారు, రెండు మూడు సార్లు తిరుగుతూనే ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండిద్ది అని మళ్ళీ మా వారే అంటున్నారనమాట. ఇంక ఇవన్నీ కాయలు అయితే బాగానే ఉన్నాయండి. మనకి కెమెరాలో అంత బాగా అయితే పట్టలేదనమాట. ఇది వచ్చి గేటు. ఒక్కొక్కసారి ఆ గేటు మీద మ్యారేజ్ అయినా అంటే మ్యారేజ్ కాకముందు బాగానే వచ్చేదాన్ని అని చెప్పేదాన్ని కదా, పొలం దగ్గరికి అక్కడ దాకా వచ్చేదాను. ఇంక అక్కడ నిలబడి నాన్న అయితే పిలిచేదాన్ని. ఏంటంటే ఒక్కొక్కసారి ఒకసారి అయితే ఆ గేటు మీద పాము అయితే కొనుక్కొని ఉందనమాట. అప్పటి నుంచి అయితే భయం అండి. ఇంకా గే అక్కడ గేట్ దగ్గరికి వచ్చి పెద్దగా నాన్న అని పిలిస్తే నాన్న అయితే నాన్న అయితే వచ్చి ఇంక తీసుకెళ్ళేవాడు అనమాట. భలే కొనుక్కొని ఉండింది. అప్పటి నుంచి అయితే ఇంకా ఆ గేట్ దగ్గరికి రాగానే భయం అనిపిస్తుంది. ఈవెన్ తోటలో పాములు కూడా బాగానే ఉంటాయండి, తిరుగుతూనే ఉంటాయి. ఏంటంటే మనిషి తాకిడి ఎక్కువ ఉన్నప్పుడు పాములు అనేవి పెద్దగా బయటికి రావు. అవి ఉంటే సౌండ్ లేకపోతే అవి కొంచెం బయటే వస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే నాన్న వాళ్ళు ఇట్లా అయితే షాప్ అయితే పెడతారు, ఇట్లా మనిషిని అయితే పెట్టిచ్చేస్తారనమాట. కాయలు అయితే ఇక్కడైతే మార్నింగ్ ఇట్లా ఇక్కడ ఇట్లా అయితే అమ్ముతారనమాట కాయలు. చూడండి షాప్ అయితే ఈ విధంగా అయితే పెట్టేసి మనిషిని అయితే పెట్టించి కాయలు అయితే ఇక్కడైతే సేల్ చేస్తారనమాట. ఇది వచ్చి తోట, తోటకి ఎదురు వచ్చి కాయలు ఈ విధంగా అయితే పెట్టి సేల్ చేస్తారండి.
ఇక్కడ నుంచి మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. నాన్న అయితే మమ్మల్ని బండి మీదే తీసుకొచ్చారు. ఇప్పుడు బండి మీద నుంచి ఇంకింటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో ఇంతే. Thank you for watching friends. మా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా మీ వాళ్ళకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది.